టీడీపీ యువ నాయకులు వంగలపూడి ప్రసాద్ పోతురాజు సోదరులు రూపొందించిన బడేటి అంటే భరోసా ఆడియో సాంగ్ ఆవిష్కరణ కార్యక్రమం బడేటి చంటి క్యాంప్ కార్యాలయంలో ఘనంగా జరిగింది. బడేటి కుటుంబానికి విధేయులుగా ఉంటూ ఆ కుటుంబ మార్గంలో వంగలపూడి ప్రసాద్ పోతురాజు బ్రదర్స్ పయనిస్తూ యువతలో చైతన్యం తీసుకువస్తూ తెలుగుదేశం పార్టీపై ఆసక్తి పెంచుతున్నారు. బడేటి అంటే భరోసా ఆడియో సాంగ్ను ఆవిష్కరించిన ఏలూరు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి బడేటి చంటి మాట్లాడుతూ బడేటి కుటుంబానికి విధేయులుగా ఉంటూ సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో వంగలపూడి బ్రదర్స్ ఆదర్శంగా నిలుస్తున్నారని, ఎన్నికల సమయంలో తన విజయాన్ని కాంక్షిస్తూ ఆడియో సాంగ్ను రూపొందించడం అభినందనీయమని అన్నారు. వంగలపూడి ప్రసాద్ మాట్లాడుతూ అనేక కష్టాలు ఎదురైనా పార్టీని వీడకుండా బడేటి కుటుంబానికి అండగా ఉన్నవారిని ఆదర్శంగా తీసుకుని టీడీపీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తున్నానని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చోడే వెంకటరత్నం, పెద్దబోయిన శివప్రసాద్, వంగలపూడి ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు పోతుల సతీష్, నాని, పండు తదితరులు పాల్గొన్నారు.
సభను ఉద్దేశించి
అందరికి కూడా నమస్కారం. మరి ఈ రోజున వంగలపూడి ప్రసాద్ మరి నా మీద ఎంతో అభిమానంతో మరియు నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని మరి ఈ పాట మరి రచించి విడుదల చేయడం అనేది అభినందనీయం. ఏదైతే ఒక ఆశయం కోసం నేను వచ్చానో మరి దాన్ని కూడా ఒక సేవాగుణం ఏర్పడాలనే ఉద్దేశంతో నేను అందరికీ కూడా తిరుగుతూ నా ఇన్స్పిరేషన్గా తీసుకుని నా బాధ్యతను ఇంకా పెంచడం జరిగింది ప్రసాద్. ఎందుకంటే అందరిలో కూడా అది ఉండాలి అని చెప్పి నేను కోరుకున్నాను. తప్పనిసరిగా మోటివేషన్ అనేది ఉండి ఎంతో మందికి వీళ్ళని ఇన్స్పైర్ చేస్తున్నందుకు కూడా నాకు గర్వంగా ఉంది. ఎందుకంటే ప్రజల్లో అటువంటి మార్పు రావాలని నేను కోరుకున్నా. మంచి మార్గం వేసే ఏర్పాట్లన్నీ కూడా నేను చేయాల్సిన బాధ్యత నాకు ఉన్నందుకు తప్పనిసరిగా అదంతా కూడా చేసి వీళ్ళ అభిమానం ఏదైతే చాటుకున్నారో ఆ అభిమానాన్ని జీవితకాలం నిలుచుకునేట్టుగా చేస్తానని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే మనం ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ రోజున చైతన్యం ఎలా తీసుకొచ్చాం, రేపొద్దున్న అటువంటి వారికి ఉపయోగపడుతుంది. మీరు ఇచ్చే ప్రతి రక్తపు చుక్క అనేది మనం ప్రచారంలోకి తీసుకెళ్దాం, మీడియా ద్వారా కానీ పేపర్ ద్వారా కానీ దాన్ని కూడా మనం ఉపయోగించుకుందాం. తప్పనిసరిగా నిన్ను అన్ని మంచి ఆలోచనలు ఇస్తున్నందుకు నిన్ను మరొకసారి అభినందిస్తున్నా.
బాబు గట్టిగా అరవాలి అందరూ. వర్ధిల్లాలి జనసేన టీడీపీ బీజేపీ, వర్ధిల్లాలి జనసేన టీడీపీ, వర్ధిల్లాలి జనసేన టీడీపీ బీజేపీ. జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న. లాలి బడేటి చంటి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి నాయకత్వం.